ఇండియా కూటమి మేనిఫెస్టో ముస్లిం లీగ్ మేనిఫెస్టోలా ఉంది. బుజ్జగింపు రాజకీయాల కోసమే తీసుకొచ్చారు మోదీ. ఆర్టికల్ త్రీ సెవెంటీపై ఖర్గే కామెంట్లను ఖండిస్తున్నాం. జమ్మూ కాశ్మీర్ ఇండియాలో అంతర్భాగం కాదా? సౌత్ ఇండియాను ప్రత్యేక దేశంగా ప్రకటించాలా? బీహార్ బెంగాల్ ప్రచార ర్యాలీలో ప్రధాని ఫైర్ అయినటువంటి తీరు కనబడుతూ ఉంది. ఏం ఫైర్ అవుతావు? ఏందా నీ ఫైరు? నీ ఫైర్ ఏంది? నీ కథ ఏంది అని ఒకసారి చూస్తే ఏమంటారంటే, ఇండియా కూటమి మేనిఫెస్టో ముస్లిం లీగ్ మేనిఫెస్టోలా ఉందంట. నీదేమో సుఖమైన మేనిఫెస్టో, ఈయనదేమో కొరుగుడు మేనిఫెస్టో. మొత్తం బ్లేడ్ పెట్టినట్టు ఈ దేశ సంపదనంతా కొరుగుతూ ఈయన. నేనేమడుగుతున్నా అంటే, చాలామంది ఈ మనకు పోయే కాలం దగ్గర వచ్చిందా లేదంటే కర్మ కాలేదా తెలియదు, కానీ నరేంద్ర మోడీ అనే వరకు సైలెంట్ ఉంటారు అందరూ. ఆయన ఏందో ఈ దేశాన్ని పదేళ్ళలో ఉద్ధరించినట్టు. మనకన్నా కొంచెం సిగ్గు అనిపించాలి. నేను పదేళ్లలో ట్రైలరే ముందుంది సినిమా అంటున్నాడు. ట్రైలర్ ఏముంది? ట్రైలర్లో ఏముంది అంటే, జాతీయ సంస్థలను మొత్తం కొండపోయి ఆదాని అంబానీలో కట్టబెట్టిండు. జాతీయ సంపదలను మొత్తము నాశనం చేసి కూర్చున్నాడు. ఈయన ఉద్యోగాలు కూడా ఎక్కడ ఇయ్యలేదు. డిమానిటైజ్ అంటే పక్కా కక్షపూరితమైనటువంటి, నేరపూరితమైనటువంటి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటి, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి పాలన చేస్తున్న నరేంద్ర మోడీ చాలా ఘోరమైన పాలన చేస్తూ ఉన్నాడు. ఈయన సొక్కమైన పాలనలో మిగిలింది ఏంటంటే చీల్చుడు, కూల్చుడు. ఈడీ సిబిఐ ఐడీలు, ఈడీని సిబిఐ సిబిఐ ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లను అడ్డు పెట్టుకొని ఆయా రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న వ్యక్తులను పోలీసుల ద్వారా బెదిరిస్తూ ఆ పార్టీలను చీల్చి కూల్చి ఈయన పెత్తనం సాగిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజలకు ఎంటికి మందమన్న ఏమన్నా ఒరగబెట్టిండంటే మొత్తం బ్లేడ్ పెట్టి కొరిగినట్టే ఈ రాష్ట్రాన్ని చేస్తా ఉన్నాడు. ఈ రాష్ట్రం కాదు, సారీ, ఈ దేశాన్ని చేస్తా ఉన్నాడు. ఏందయ్యా ఈయన కట్టిన ఏమన్నా ప్రాజెక్టు కాలబెట్టిండా? No project. ఏం చేసిండు మరి? విదేశాల పోటీ తిరిగి వచ్చిండు. ఏమన్నా పేదవాడికి తిండి అందుబాటులోకి తెచ్చిండా? అది లేదు. పేదవానికి తిండి లేదు, పేదవానికి ఉద్యోగం లేదు, పేదవానికి డబ్బు లేదు, పేదవానికి ఏమి లేదు. ఎవడాడు సౌండ్? పేదవాడికి ఏమి లేకుండా ఈయన పరిపాలన పెద్ద ఎత్తున ఉండంటారు. అసలు నమ్మడానికి సిగ్గు. చాలామంది ఒక మేధావి నాతో, మేధావి అంటే ఒక మంచి ఒక అడ్వకేట్ మొన్న ఫోన్ చేసిండు, నరేంద్ర మోడీ ఉన్నాడు కాబట్టి పాకిస్తాన్ యుద్ధం చేస్తలేదు, పాకిస్తాన్ వేస్తలేదు. సిగ్గుండాల మాట్లాడడానికి కొంచెమన్నా, ఎవరికైనా మాట్లాడడానికి. నరేంద్ర మోడీకి ఈ దేశ ఆర్మీకి ట్రైనింగ్కి సంబంధం ఏం లేదు.
మన భారతదేశంలో ఉన్నటువంటి యువత, మనకు ఉన్నటువంటి పటిష్టమైన చట్టాలు, మన వాళ్లకు ఉన్నటువంటి పౌరుషం, ఈ దేశ సరిహద్దుల్లో కానీ ఈ దేశ అంతర్భాగంలో కానీ ఎవడొచ్చినా తునాతుంకలు చేసేటువంటి దమ్ము సత్తా మన దేశ ఆర్మీకి ఉంది. ఆ ఆర్మీకి ఏమైనా సామాను కావాలంటే, ఏమన్నా పరికరాలు కావాలంటే ఈ దేశ ప్రజలు కడుతున్నటువంటి పనుల ద్వారా మనం చెల్లించవచ్చు, అది మన ఇష్టం. కానీ ఏమి చేయని నరేంద్ర మోడీ ఈ దేశంలో మళ్ళీ వస్తే మళ్ళీ వస్తే నరేంద్ర మోడీ వస్తే ఈ దేశం కుక్కలు చింపిన ఇస్తరి కాబోతా ఉన్నది. ఇవాళ ఇప్పటికే ఇరవై తొమ్మిది కోట్ల మంది పూటకు భోజనం దొరకలేని వాళ్ళు ఉంటే నరేంద్ర మోడీ వచ్చినాక డెబ్బై ఎనిమిది కోట్ల మందికి మూడు పూటల అన్నం తిన్నటువంటి పరిస్థితి లేదు. అంటే ఆర్థిక వ్యవస్థ చాలా ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయి, పేదరికం అడ్డగోలుగా పెరిగిపోతా ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో ఈయన ఏమంటున్నాడంటే ఇండియా కూటమి మేనిఫెస్టో ముస్లిం లీగ్స్ మేనిఫెస్టోలో ఉంది. నీకు ఎందుకయా, నీకు ఎన్నికల ముందు ముస్లిం లీగ్ ఏంది, పాకిస్తాన్ ఏంది, బంగ్లాదేశ్ ఏంది, పనికి మాలినటువంటి మాటలు. ఇలా పేదవాడికి అన్నం పెడితే ముస్లిం లీగా, పేదవాడికి చదువు చెప్తే ముస్లిం లీగా, ఈ దేశానికి ప్రాజెక్టులు కడితే ముస్లిం లీగా, వ్యవస్థలను మార్చినప్పుడు ముస్లిం లీగ్ అంటావా? ఏ లెక్కన నువ్వు మాట్లాడుతావు నాకు అర్థం కాలే. బుజ్జగింపు రాజకీయాల కోసమే తీసుకొచ్చా తీసుకొచ్చారంట, నువ్వేం చేస్తున్నావు మరి? బుజ్జగింపు రాజకీయాలు నాకేం అర్థం కాలే. బుజ్జగింపు రాయలే నేనేమంటున్నా అంటే నువ్వు ఎంత ఖతర్నాకో, నువ్వెంత పనికి మాలిన రాజకీయాలు చేస్తున్నావో నిర్మలా సీతారామన్ చెప్పగానే చెప్పింది. ఈ దేశంలో కులాలను మతాలను పేరు చెప్పి నేను ఓట్లు అడగను అంటే ఈ నరేంద్ర మోడీ కులాల మధ్యలో చిచ్చు పెట్టి ఓట్లు అడుగుతున్నావు అని అర్థం. ఈ దేశంలో నేను ఎంపీగా పోటీ చేసి గెలవాలంటే కోట్ల రూపాయల డబ్బు కావాలి, అది నా దగ్గర లేవంటే డబ్బులు దోసుకున్న నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజల రక్తం తాగి డబ్బు దోసుకొని ఇలా ఎలక్షన్లో ఖర్చు పెట్టిన రెడీగా ఉన్నాడు. నేను ఖర్చు పెట్టనని చెప్పి ముఖం మీద చెప్పుతో కొట్టిన కన్నా ఎక్కువ చేసింది నిర్మలా సీత నిర్మలా సీతారామన్. అయినా మనకు బుద్ధి రావాలంటే బుద్ధి రాకపోతే మనం ఏం చేయలేం. ఇది ఒక ఘోరమైన పరిస్థితి. ఆర్టికల్ త్రీ సెవెంటీ పై ఖర్గే కామెంట్లను ఖండిస్తున్నా. ఏంది నీ బొంద, నువ్వు ఖండించేది ఏందా? నువ్వు ఎవరికి ఈ దేశ ఈ దేశంలో ఉన్నట్టు ప్రజల కడుపు కొడుతున్నావు నువ్వు, ఈ దేశం ఆర్థిక వ్యవస్థను, ఈ దేశ సంస్థలను, ఈ దేశాన్ని నట్టేట ముంచుతున్నావు నువ్వు. నువ్వేంది ఖండించేది? ఆర్టికల్ త్రీ సెవెంటీ తెచ్చి ఆర్టికల్ త్రీ సెవెంటీ తెచ్చి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆదాని అంబానీలో ఎంటర్ చేసాడు. ఆదాని అంబానీలు పోతున్నారు, ఎక్కడెక్కడ ఇనుప ఖనిజాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎండి ఉంది, ఎక్కడెక్కడ బంగారం ఉంది, ఎక్కడెక్కడ గుట్టలు తవ్వాలి, ఎక్కడెక్కడ బొగ్గు ఉంది అమ్ముకోవాలి అని చెప్పి ఆదాని అంబానీలో అందరికి ఎంటర్ చేసిండు ఈయన. అటువంటి ఖతర్నాక్ క్యాండిడేట్ ఆ త్రీ సెవెంటీ జీవో గురించి మాట్లాడుతున్నాడు ఇక. అంటే three seventy G O three seventy ఇప్పుడు త్రీ సెవెంటీ జీవో తీసుకొచ్చి జమ్మూ కాశ్మీర్ మీద నీకు ప్రేమ ఉన్నది, కానీ ఇలా మణిపూర్ మీద నీకు ప్రేమ లేదా? మణిపూర్లో రెండు వందల మంది అంటుకపోతే పట్టుకొని దుర్మార్గమైనటువంటి ఆలోచన కానీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ మణిపూర్ నీకు శత్రువు ఎట్లయింది, జమ్మూ కాశ్మీర్ నీకు నీకు మిత్రువు ఎట్లయింది అంటున్నా. మణిపూర్ రాజకీయాలను పట్టించుకొని అష్ట దరిద్రమైనటువంటి నీ భావజాలం నీకు ఇలా జమ్మూ కాశ్మీర్ను ఎందుకు ప్రేమిస్తున్నావు నువ్వు అంటే, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి కొండలలో లోయలలో ఉన్నటువంటి ఖనిజాలను తవ్వి తినడానికి నువ్వు జమ్మూ కాశ్మీర్ ఎంటర్ అయి మణిపూర్లో కూడా ప్రజలు చంపినటువంటి అతి కిరాతకమైనటువంటి మీ పాలన ఎవరికి తెలియదా? మాలాంటి మా తాన ఉన్న మా చుట్టుముట్టున్న ప్రజలు పిచ్చి సన్నాసులు మోడీ జపం చేస్తే మన కర్మ కాకపోతే ఇంకోటి కాదు. అది మీరు తెలుసుకుంటారా తెలుసుకోరా నాకు తెలియదు. వాస్తవానికి నరేంద్ర మోడీ ఇవాళ నూటికి తొంభై శాతం ఉన్నటువంటి బహుజనులకు బహుజనులది దేశం, ఈ బహుజనులే ఈ దేశ నిర్మాతలు, ఈ దేశ మూలవాసులు, ఈ దేశంలో ఉన్న సంపద, వనరులు, నీరు, గాలి, అడవులు, రాజ్యాంగం అంతా బహుజనుల సొంతం. వా ఆ సొంతమైనటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ మార్చి మొత్తం మీద ఆదాని అంబానీల లాంటి దుర్మార్గులకు ఈ దేశ సంపద కట్టుబెట్టడానికే ఈ నరేంద్ర మోడీ రెడీగా ఉన్నాడు. మీకు మేకవన్నెల పులిలాగా నరేంద్ర మోడీ వస్తున్నాడు మన ప్రాణాలు తీయనికి. ఈయనను నరేంద్ర మోడీకి హఠావ్ ఏ దేశ్కు బచావ్ అని చెప్పి AVM ఛానల్ నుంచి నేను పిలుపునిస్తా ఉన్నా. నూటికి నూరు శాతం నరేంద్ర మోడీని మీరు ఖచ్చితంగా ఓటు ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నరేంద్ర మోడీని ఇంటికి పంపాల్సిందిగా ఈ దేశ ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ చేయకపోతే ఈ దేశంలో అనేకమైనటువంటి తీవ్రమైన పరిణామాలు ఘోరాతి ఘోరాలు ఏర్పడేట అవకాశం క్లియర్గా కనబడతా ఉన్నది. ఇంకోటి ఏంది అయినా ఆర్టికల్ జమ్మూ కాశ్మీర్ ఇండియాలో అద్భుతం కాదా అంటే, అంటే జమ్మూ కాశ్మీర్ అంటే ఇండియాలో అంతర్భాగమే, మరి మణిపూ మణిపూర్ ఇండియాలో అంతర్భాగం కాదా? ఏడవన్యవు నువ్వు, మణిపూర్ ఇండియాలో అంతర్భాగమా కాదా? ఈ మణిపూర్ మహిళలు ఇండియాలో అంతర్భాగం కాదా? నువ్వు ఎంత సుఖమైన సోలవు, నీ తెలివితేటలు మాకు కనబడతలేవా? మణిపూర్ ఇండియాలో అంతర్భాగం అవునా కాదా? మరి నీకు నీకు జమ్మూ కాశ్మీర్ ఎందుకు ప్రేమ పుట్టుకొచ్చింది? మణిపూర్ మణిపూర్ మహిళలు బట్టలు తిప్పు తిప్పుతుంటే ఏడవన్నావు నువ్వు. మణిపూర్ మళ్ళీ రెండు వందల మంది చచ్చిపోతే అగ్నికి ఆగుతే ఏడవన్నావు నువ్వు. ఏం మనుషులే మీరు? మేకవన్య పులిలాగా దయ్యం లేక దేశం మీద ఎగబడి పీక తినడానికి వచ్చినావు. నీదో తెలివితేటలు, ఈయనకి ఏం తెలియదు, ఏడు చదువుకున్నాడు, ఏం తెలివితేటలు పాడేవి? వచ్చి దేశాన్ని అడ్డగోలు తెలుసుకుంటా ఆ పార్టీని వడగొట్ట, ఈ పార్టీని వడగొట్ట, పదకొండు రాష్ట్రాలలో పార్టీలు వడగొట్టి గబ్బు లేపిండు రాజకీయాలను. అక్కడ జగన్మోహన్ రెడ్డితో కాళ్ళు మొక్కించుకున్నాడు, చంద్రబాబు నాయుడిని కాళ్ళు మొక్కించుకుంటాడు, పవన్ కళ్యాణ్ కాళ్ళు మొక్కించుకుంటాడు. రాష్ట్రాలను కుక్కు భయపడి భయ భయాందోళన చేసిండు. ముఖ్యమంత్రిని అరవింద్ కేజ్రీవాల్ కూడా జైల్లో పెడతాడు, మమతా బెనర్జీని కూడా జైల్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అక్కడ ఉండే వాళ్ళు అందరినీ జైల్లో పెడతా ఉంటాడు. భయ భయ అంటే నీ నీ ముఖ్యమంత్రులు, నీ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు సుఖమైన వాళ్ళు, వేరే రాష్ట్రాలు దొంగలా?
ఏం పాలన చేస్తావా? నరేంద్ర మోడీకి హఠావ్, ఏ దేశ్కు బచావో. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరందరూ AVM ఛానల్ సబ్స్క్రైబ్ ప్రజలకు పంపండి. వేస్ట్ ఇదంతా. సౌత్ ఇండియాను ప్రత్యేక దేశంగా ప్రకటించాలా? నువ్వు అసలు సౌత్ ఇండియా వీరుల వీరులుగా అన్నటువంటి స్వరాజ్యం ఇది. తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ నీ తుప్పుడ తీస్తున్నారు. నువ్వు పులుదండాలు పెట్టినా కర్ణాటకలో నిన్ను ప్రజలు ఓడించారు కాబట్టి సౌత్ ఇండియా ప్రత్యేక దేశంగా ప్రకటించాలంటే నువ్వు అవసరం లేదు, నువ్వు ప్రకటించాల్సిన అవసరం లేదు. సౌత్ ఇండియా తెలివైన ప్రాంతము, నిన్ను బొందబెట్టే ప్రాంతం, నిన్ను సుక్కలు చూపిస్తున్న ప్రాంతం, నీ మోసాలను ఎదుర్కొనే ప్రాంతం, నీ దోపిడికి ఎదురు తిరిగే ప్రాంతం. అందుకని నీకు భయమైంది. అదే సౌత్ ఇండియాలో పుట్టిన నిర్మలా సీతారామ సీతారామన్ నీకు ఎదురు, నువ్వు నువ్వు మంత్రి, నువ్వేంది, నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఎంటికతో వీక్ అక్కడ పడేసింది నిర్మలా సీతారామన్. నీ గురించి తెలియదా? సౌత్ ఇండియా ప్రత్యేక దేశంగా ప్రకటించ కాదు, నిన్ను ఈ దేశం నుంచి వెళ్ళగొట్టాలి అంతే, పీడ పోతుంది ఈ దేశంలో. బీహార్ బెంగాల్ ప్రచార ర్యాలీలో ప్రధాని ఫైర్ అయ్యాడు. ఏం ఫైర్ అయినావో ఏం కథనో నీది, మొత్తం మీద గబ్బు లేపనిగా కూర్చున్నావు. వేస్ట్ రాజకీయాలంతా, అన్ని మసి మసి మాట్లాడగల అమ్మేది.